అందరికీ కళాభివందనాలండి. నా పేరు టైపింగ్ రాజా, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. నా కవిత శీర్షిక ఎవరు వేశ్యలు. పట్టెడన్నం కోసం పడుపు వృత్తి చేసేవారా వేశ్యలు, లేక మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే పక్క వారితో కులికే మీరా వేశ్యలు? కన్న బిడ్డల భద్రత కోసం, వాళ్ళ కడుపు నింపడం కోసం బాధల్ని భరించి సంతోషం నటించి పడక సుఖించే వాళ్ళ వేశ్యలు, లేదా తిన్నది ఎరక కవ్వుక్కి కొట్టుకునే మీరా వేశ్యలు? ఎవరు వేశ్యలు? పచ్చ కామర్ల వాడికి లోకమంతా పచ్చగా కనిపించినట్టు వ్యభిచారంతో తిరిగే నీకు అందరూ వేశ్యల్లా కనిపిస్తున్నారు. అంటే అది నువ్వు తిరిగిన తీరు, పెరిగిన ఊరు, మాట్లాడే నోరు ఏది మంచిది కాదు. కళ్ళు ఎరుపుతో ఒళ్ళు బలుపుతో ఉన్న మీరా వేశ్యలు? ఎవరు వేశ్యలు? ఒకప్పుడు వ్యభిచారం చేసే ఇల్లు అక్కడక్కడా ఉండేవి. ఇప్పుడు మంచి కుటుంబాలను వెతికితే అక్కడక్కడా ఉంటున్నాయి. భర్త బయటకు వెళ్ళగానే నచ్చిన వాడితో ఇంటిని వ్యభిచార గృహంగా మార్చే మీరా వేశ్యలు, లేక పూట గడిస్తే చాలని వచ్చిన వాడు దెబ్బలు కొట్టినా, సిగరెట్లతో కాల్చినా, గోళ్ళతో రక్కినా, శాడిజంతో హింసించినా మౌనంగా భరించే వారా వేశ్యలు? ఎవరు వేశ్యలు? ఎవరు కూడా కావాలని ఈ వేశ్యా వృత్తిలోకి రారు. కన్న వాళ్ళు వదిలేస్తేనో, కట్టుకున్న వాళ్ళు నమ్మించి అమ్మేస్తేనో, కసాయి క్రూరులు వారిని వంచించి హింసిస్తేనో, లేదా బలవంతంగా చేయిస్తేనే వేశ్యలు అవుతారు. ఎవరు వేశ్యలు? కన్నబిడ్డల భవిష్యత్తు కోసం రాత్రి పగలు తేడా లేకుండా నిరంతరం శ్రమించే వాళ్ళ వేశ్యలు, లేదా పిల్లలు గొప్ప స్థాయికి రావాలని తల్లిదండ్రులిద్దరూ రెక్కలీడ్చుకుని డొక్క మార్చుకుని కడుపుకి తిండి లేకపోయినా కంటికి నిద్ర లేకపోయినా కష్టపడి మిమ్మల్ని చదివిస్తుంటే మీ జల్సాలకు అలవాటు పడి డబ్బు కోసం నలుగురితో తిరిగే మీరా వేశ్యలు? ఎవరు వేశ్యలు? వేశ్యావృత్తి చేసే వారిని గౌరవించకపోయినా పర్లేదు, కానీ వారిని అవమానించద్దు, అసహ్యంగా మాట్లాడద్దు. ఎందుకంటే వాళ్ళు ఉండబట్టే ఈ కామాంధులు, రాబందులు, పారంబోకులు, సైకో వాళ్ళ వల్ల కొంతవరకైనా అత్యాచారాలు తగ్గుతున్నాయి. అసలు వ్యభిచారులే లేకపోతే ఈ దుర్మార్గుల వల్ల అసలు సంసారులే ఉండరు. ఎవరు వేశ్యలు? చెడిపోయిన ఈ సమాజంలో అసలు చెడిపోయిన మనుషులు ఉన్నారా? భార్య తెలియకుండా భర్తలు, భర్తకు తెలియకుండా భార్యలు, కన్నవారికి తెలియకుండా పిల్లలు ఇలా బరి తెగించి బజార్లో తిరుగుతుంటే క్లబ్బులు పబ్బులంటూ గబ్బు పట్టిన ఈ సంస్కృతికి అలవాటు పడి భయం, భక్తి, సిగ్గు, శరం లేకుండా విచ్చలవిడి శృంగారానికి బానిసలై బంధాలకు విలువ లేకుండా చేస్తున్న మీరే వేశ్యలు. ఎవరు వేశ్యలు? వ్యభిచారం మీరు చేస్తే శృంగారం, వాళ్ళు చేస్తే అపచారం. మీ వల్ల సమాజానికి మేలు లేదు, వాళ్ళ వల్ల కీడు లేదు. వాళ్ళను మనుషుల్లా చూడండి, వాళ్ళతో మానవత్వంతో మెలగండి, వాళ్ళని ఆదరించండి, అభిమానించండి, గౌరవించండి. జై హింద్.